అసలు ఈ punarnava ఆకు ఏ విధంగా ఉంటుంది? మనకి ఆరోగ్యంగా ఉండటానికి ప్రతి మనిషికి ఈ punarnava ఆకు ఏ విధంగా ఉపయోగపడుతుంది చెప్పండి.
అది ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉన్నటువంటి ఆకు punarnava అంటే తెల్లగల్జేరు ఆకని మామూలుగా వాడుక భాషలో చెప్తాం.
ఓకే.
శాస్త్రీయ నామం వచ్చేసి punarnava అని చెప్పేసి అంటాం. punarnava ఆకు అనేది చాలా రకాల జబ్బులకు పనిచేస్తుంది. అది మామూలుగా మనం ఇద్దమిద్దంగా డైరెక్ట్ వాడడానికి వీల్లేదు. ఏంటంటే ఆ ఆకుని కొన్ని రకాల జబ్బులకి స్కిన్ డిసీజెస్లో వాడతాం. మెయిన్ ఎస్పెషల్లీ స్ప్లీన్, లివర్ జబ్బులలో
లివర్ జబ్బు ఉన్న వారికి punarnava ఆకు బాగా ఉపయోగపడుతుంది.
ఉన్న వాళ్ళలో అది అందులో వాడతాం. డైరెక్ట్ ఎక్కడా కలపం. డైరెక్ట్గా punarnava లీవ్ కానీ వాటి యొక్క చూర్ణం కానీ డైరెక్ట్గా వాడడానికి లేదు, డైరెక్ట్ వాడడం అసలు వాస్తవానికి.
ఓకే.
వాటిని punarnava ఆకు ఏదైతుందో ఔషధంగా తయారు చేసి ఇస్తాం.
ఓకే.
ఏదైతే ఇప్పుడు వీళ్ళకి డిహైడ్రేట్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కదా, డయాలసిస్ పెట్టారు అని చెప్పేసి వింటుంటాం కిడ్నీ జబ్బులు అండ్ యాజ్ వెల్ యాజ్ కాలేయ వ్యాధులు, ఇలాంటి వాటి.
అవును. అవును. ఓకే.
కిడ్నీ జబ్బులు అనగానే అందరూ స్టోన్స్ అనుకుంటారు. స్టోన్స్ కాక చాలా రకాల జబ్బులు ఉన్నాయి.
ఓకే.
కిడ్నీ వాపు రావడం, కిడ్నీ ఇన్ఫెక్షన్స్ రావడం, శరీరంలో ఉన్న నీటిని ఫిల్టర్ త్వరగా చేయలేకపోతే కిడ్నీస్, అలాంటప్పుడు శరీరం అంతా మలినాలతో నిండిపోతుంది.
ఓకే.
మలినమైనటువంటి నీటితో అలా ఉబ్బిపోవడం, పాదాలు ఒళ్ళంతా నీరు పట్టిపోవడం జరుగుతుంది. ఏదైతే మలిన పదార్థాలు శరీరంలో చేరిపోతాయి, ఈ డయాలసిస్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అంతకుముందే కాస్త కాళ్ళు వాపులు ఉన్నా లేదా యూరినరీ ప్రాబ్లమ్స్ అనిపి
ముందు ఆహారం గురించి తీసుకుందాం. ఎలాంటి ఆహారం తీసుకోవటం వల్ల, అంటే సీజనల్ వ్యాధులు అంటారు, ఇప్పుడు ముఖ్యంగా ఈ కాలంలో మాట్లాడుకోవాల్సిన వర్డ్స్ అవి. అంటే స్కూల్కి వెళ్ళే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ సీజనల్ వ్యాధుల బారిన పడుతున్న సమయం ఇది.
వ్యాధుల బారిన పడతాం అప్పుడప్పుడు. ఎస్,
సో ఎందుకు అంటారు, కారణం ఏంటంటారు, ఎలాంటి ఆహారం తీసుకోవటం?
అటువంటి ప్రొటెక్షన్ చేయట్లే. వెదర్ ప్రొటెక్షన్ ఇప్పుడు ఏదైతే ఉందో, వర్షం పడుతుంది, వర్షం పడుతూ ఉంటే గొడుగు పట్టుకొని వెళ్ళాలి, రెయిన్ కోట్ వేసుకొని వెళ్ళాలి, ఎలాగైనా వెళ్ళాలి. అంతేకాని గొడుగు పట్టుకొని వెళ్ళాం, వర్షంలో నానుతూ వెళ్తాము, లేదా రెయిన్ కోట్ వేసుకోవడం, క్యాప్ పెట్టుకోవడం అవి చేయట్లే.
ఓకే.
ఈ రోజుల్లో టూ వీలర్ వెళ్ళే వారికి కొంతవరకు పర్లేదు, హెల్మెట్ ప్రొటెక్ట్ చేస్తుంది తలని, కానీ శరీర భాగాలను ప్రొటెక్ట్ చేయదు. వర్షపు నీళ్ళతో పాటు మురికి నీరు కూడా మన పైన చేరిపోతుంది. దానివల్ల రకరకాల జబ్బులు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా తడిచి బయట నుంచి వచ్చేస్తాం. వచ్చేసాక ఏంటి, దాదాపుగా మళ్ళీ శుభ్రపరచుకోవాలి. ఎలాగో వర్షంలో నానాము, అలాగే మామూలుగా తుడిచేసుకుని ఇంట్లోకి రావడం కాకుండా అవసరమైతే ఓపిక ఉంటే స్నానం చేసేయాలి తప్పకుండా. అప్పుడేంటి, ఒళ్ళంతా పరిశుభ్రంగా తయారవుతుంది, నీట్గా ఉంటుంది, ఎలాంటి స్మెల్స్ కానీ ఎలాంటి మురికి నీరు ఉన్నప్పటికీ వెళ్ళిపోతుంది.
ఓకే.
దానివల్ల జబ్బులు వచ్చే అవకాశం ఉండదు. చాలామంది ఏం చేస్తారు, వాటర్ చలి తడిచి వచ్చాము, ఇంకా చల్లగా ఉంది, ఇంకా స్నానం ఏంటి అని చెప్పేసి ఊరికి కాళ్ళు చేతులు కడి పైన పైన కడిగేసి ఇంట్లోకి వచ్చేస్తారు.